నేను ఒక్కడే కదా, నా బుర్రలో ఎంత చోటు ఎక్కడుంది, ఇన్ని కళ్ళు వచ్చేస్తున్నాయి అనుకో, కళ్ళ ఈ బుర్రకేను కర్రకి కళ్ళు రావడం సంబంధం లేదు. అట్లే సృష్టికర్త నుండి సృష్టియును. ఒక్క సృష్టికర్త నుంచి ఇంత పెద్ద సృష్టి ఎలా వస్తుంది అని ప్రశ్నిస్తే ఇది సమాధానం. ఈ కళ్ళలో అందరూ కనిపిస్తారు, ఎవరికైతే కళ వచ్చిందో వాడికన్నా వేరుగానే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, వాడి స్వభావాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. అయినను వారందరూ తన అంతర్యామిత్వంలోని వారే. వీళ్ళంతా ఎక్కడున్నారు? తన తనకు వచ్చిన కళ్ళలో వాళ్ళు తన అంతర్యామిత్వంలోని వారే. వారందరూ తనలోనే మెలుగుతున్నారు, తన స్వభావం చే చేయబడిన వారే. వేరుగా ఉండి కూడా తానుగానే ఉన్నారు. ఈ సత్యం మెళుకు వచ్చేసరికి తెలియను. మెళుకు వచ్చాకబ్బా ఇప్పుడు దాకా కళ ఇదంతాను వాళ్ళందరూ కనిపించింది, అప్పుడు మనకు తెలుస్తుంది. సృష్టి అందు ఇటు తెలియుటయే మోక్షము. అంటే ఇదంతా కళ అని తెలిసి తెలియడం అంటే అదే మోక్షం అన్నారు, అంతకంటే ఏం లేదు. నిద్రపోతున్నప్పుడు మనం కళ వచ్చి ఆ కళ మెళుకు వచ్చిందా తెలియడం ఎటువంటిదో, ఆ తెలియడం కొంచెం ఎక్స్టెండ్ అవుతే మనం మెలకుగా ఉన్నప్పుడు జరుగుతున్నటువంటిదంతా కూడా మన కళ లాంటిదే అని తెలిస్తే అది మోక్షం అన్నారు. అంటే కళ్ళలో ఎవడైనా కళ్ళలో మనం ఏమంటే తన్నే అనుకోండి, కళ్ళలో అంటే మనం నిద్రపోతున్నప్పుడు తనడం కాదు, కలలో ఎవరన్నా మనం చావు కొట్టినట్టు కళ వచ్చింది, ఒళ్ళంతా నొప్పులు కుళ్ళబొడిచినట్టు మెళుకు వచ్చింది అది ఉంటాయి, ఏమన్నా మెళుకు వచ్చిందే ఏమి ఉండవు అవి నేను కళ్ళలో. అంటే మనకు జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే ఈ సంసారం అంటున్నాం చూసారా, ఇదంతా కళ అనేటువంటి తెలిస్తే ఏముండదు మనకి, అది మోక్షం అంటే. అంతేగాని మోక్షం అంటే వేరే ఎక్కడి నుంచి వచ్చేటువంటిది ఏం కాదు. సృష్టి అంది తెలియుటయే మోక్షము. ఈ పరమ రహస్యము సరసముగా ఉపదేశింపబడినది ఈ గ్రంథమున మాత్రమే.